Hi hello guys, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ఇంకా మా మమ్మీని అయితే హైదరాబాద్ అయితే రిటర్న్ పంపించేస్తున్నాం అనమాట. ట్రైన్ కి అయితే పంపిస్తున్నాం అనమాట. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నది అనమాట. ఇంకా ఎంత ట్రై చేసినా అసలు టికెట్ అయితే దొరకలేదు, రిజర్వేషన్ టికెట్. ఇంకా జనరల్ అయితే పంపిస్తున్నాం అనమాట. ట్రైన్ ఎక్కిచ్చేద్దామని చెప్పేసి ఇంకా మేము కూడా వచ్చేసాం అనమాట. రైల్వే స్టేషన్కి అయితే, రాజమండ్రి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే తెలిసిన విషయమే కదా, పెద్దవాళ్ళు ఎవరైనా సరే, మా అత్తయ్య వచ్చినా మా మమ్మీ వచ్చినా ఇంకా పిల్లలకైతే అట్లా డబ్బులు ఇస్తారనమాట దాచుకోమని. ఇంకా అదనమాట, అది జరుగుతుంది.
ఎగ్జాక్ట్
ఎగ్జాక్ట్గా 8:13 అయితే టైం అవుతుంది. మా మమ్మీకి అయితే 8:30కి అయితే ట్రైన్ ఉందన్నమాట. ఇంకా ఇంటి నుండి అయితే వచ్చేసాము. ఒక పక్క అయితే ఫుల్ వర్షం అనమాట. తుఫాన్ అంతా అయిపోయాక మళ్ళీ ఇంత పెద్ద వర్షాన్ని అయితే ఈ రోజే చూసాను అనమాట. చాలా అంటే చాలా వర్షం అయితే పడింది. ఇంత వర్షంలో కూడా మా మమ్మీ లాగా జర్నీ చేసే వాళ్ళు అయితే ఉన్నారు. ఎందుకంటే ఎవరు పనులు వాళ్ళకుంటాయి, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంత వర్షమైనా సరే జనాలు మాత్రం తగ్గేదే లేదన్నట్టు ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. ఇంకా స్టేషన్ నిండా జనాలే అనమాట. ఇంకోసం అయితే ప్లాట్ఫామ్ మీద అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ట్రైన్ అయితే కరెక్ట్ గా అయితే 8:30కి అయితే ఉంది. కాకినాడ ఎక్స్ప్రెస్ అనమాట. కాకినాడ నుంచి స్టార్ట్ అవుతుంది అది. ఇంకా రాజమండ్రిలో ఆగుతుంది.
బాయ్. తేజుని కూడా పంపిస్తున్నా, వెళ్తావా?
తేజు అసలు చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. అసలు పిల్లల్ని వేసుకొని అసలు వెళ్ళలేము. సింగిల్ పర్సన్స్ అంటే ఇంకా అది కూడా కష్టమే, చాలా అంటే చాలా కష్టము. పిల్లల్ని వేసుకొనిగా మనమైతే వెళ్ళలేము. అసలు జనరల్లో మాత్రము ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. అసలు ఇంత వర్షంలో కూడా చూడండి జనాలు, ఎవరు అర్జెంట్ పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇంత వర్షంలో కూడా జర్నీ చేయాల్సిందే, తప్పదనమాట. ఇక్కడైతే ట్రైన్ వచ్చేసింది చూడండి, క్రౌడ్ ఎలా ఉందో.
ఇదే అనమాట లింగంపల్లి. వామ్మో మా
జనాలు చూడండి, పిచ్చి పిచ్చిగా అంటే పిచ్చి పిచ్చిగా ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి. ఇంకా పైన అయితే కొంచెం ప్లేస్ దొరికింది అనమాట. అసలు కాలు పెట్టడానికే సందు లేదు. కొంచెం దూరం వెళ్ళాక పైన అయితే కొంచెం దొరికిందంట. మా మమ్మీ జర్నీ అయితే ఇంత కష్టంగా అయితే రాజమండ్రి నుండి హైదరాబాద్కి అయితే ఇంత కష్టంగా వెళ్ళారు. ఇంకా బస్సుకి పంపించేద్దామంటే బస్సులో అయితే ఈ మధ్య సిచ్యువేషన్స్ అసలు బాగాలేవు కదా అని చెప్పేసి కష్టమైన నష్టమైన ట్రైన్కే వెళ్ళాల్సి వచ్చింది.
ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే వెళ్ళిందనమాట, వెళ్ళిపోయారు. ఇంకా కాకినాడ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కారనమాట. రేపు మార్నింగ్ 7 అయితే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.